మనం చిన్నప్పటి నుంచి మన ఫ్రెండ్స్ తోటి ఎలా ఎంజాయ్ చేసామో సో అవన్నీ ఈ మూవీలో చూపించారు. సో మూవీ చూస్తున్నంతసేపు మనం ఎవ్రీ వన్ కూడా వాళ్ళ యొక్క విలేజెస్ లో ఫ్రెండ్స్ తోటి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ తోటి ఎలా అయితే ఎంజాయ్ చేశారో చిన్నప్పుడు మెమరీస్ ని, మనం ఒక ఎడ్యుకేషన్ అని చెప్పేసి అందరూ తన ఎవరి కాళ్ళు సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అని హైదరాబాద్ కానీ సో అన్ని సిటీస్ కి వెళ్ళిపోయినప్పుడు తిరిగి మనం ఆ ఊరికి అందరం కలుసుకొని ఫెస్టివల్స్ కానీ వెళ్ళినప్పుడు ఎలా అయితే మనం అందరం కూర్చొని సో మాట్లాడుకుంటామో చిన్ననాటి జ్ఞాపకాలు, సో ఈ మూవీలో చాలా బాగా చూపించారు. అండ్ డైరెక్షన్ చాలా బాగుంది. వంశీ గారు మొదటి ఫిలిం అయినా కూడా చాలా బాగా తీశారు. అండ్ సాంగ్స్ అన్ని చాలా బాగున్నాయి, ఎమోషనల్ సాంగ్స్ చాలా బాగా కనెక్ట్ అయ్యాయి. సో ఇంటర్వెల్ ముందున్న ఒక ఆ, ఏదైతే సెంటిమెంట్ ఉందో చాలా బాగా కనెక్ట్ అయింది. సో బలగం మూవీ ఇలాంటి మూవీ చాలా ఇంకా రావాలని, సో అందరూ ఇలాంటి మూవీ చాలా ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఇలాంటి మూవీస్ మరి మరికొంతమంది కొత్త డైరెక్టర్స్ అందరూ కూడా తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మూవీ అయితే చాలా బాగుంది. సో మూవీ ఆల్రెడీ హిట్ అన్న హిట్ అనే ఛాన్సే లేదు. సో మూవీ ఆల్రెడీ హిట్. ఎందుకనంటే ఒక మూవీలో ఏమేమి ఉండాలో అన్ని ఇందులో ఉన్నాయి. ఫన్ ఉంది, సెంటిమెంట్ ఉంది, యాక్షన్ ఉంది. సో నేటి తరం నెక్స్ట్ జనరేషన్ ఎలక్షన్స్ అప్పుడు ఎలా ఉంటది కూడా అది ఈ మూవీలో చాలా బాగా చూపించారు. సో ఓట్స్ కి మనీ తీసుకొని ఒక లీడర్ని సెలెక్ట్ చేసుకోకుండా మన ఫ్యూచర్ ఎవరైతే బాగు చేస్తారో అనే నమ్మకం ఉంటో వాళ్ళని గెలిపేయాలని ఒక మెసేజ్ కూడా ఇచ్చారు. సో రీసెంట్ గా పాలిటిక్స్ మీద ఏదైతే జరిగిందో ఏపీ కానీ తెలంగాణలో కానీ, సో అది ఒక కంటెంట్ కూడా బాగా తీసుకున్నారు, చాలా బాగా కనెక్ట్ అవుతుంది యూత్ కి. సో ఓవరాల్ గా నిహారిక గారు ఇలాంటి ఒక first movie as a producer గా తన స్టోరీ సెలెక్ట్ చేసుకోవడం, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేది ఇండస్ట్రీలో చాలా మంది కొత్త వాళ్ళు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో యంగ్ జనరేషన్ కూడా ఇలాంటి అవకాశాలు మరిన్ని రావాలని ఆ, కోరుకుంటున్నాం అనమాట. మూవీ అయితే ఓవరాల్ గా చాలా బాగుంది.